ముప్పై, నలభైవ దశకంలో షూటింగ్ అంటే చాలా మందికి తెలియదు. దీంతో గృహలక్ష్మి కథానాయిక కన్నాంబగారు రోడ్లపై పరిగెడుతుంటే పిచ్చిదని ఆపేశారు. ఒకప్పుడు అవుట్ డోర్ షూటింగ్ అంటే పెద్ద హంగామా ఉండేది. సినీ తారలను చూడ్డానికి జనాలు ఎగబడేవారు. వారిని అదుపు చేసే సరికి చిత్ర బృందానికి తలప్రాణం తోకలోకి వచ్చేది. ఇప్పుడూ దాదాపు అదే పరిస్థితి. అయితే కాస్త అలా చూసి ఎవరి పనిలో వారు నిమగ్నమైపోతారు. సినిమాలు ప్రారంభమైన రోజుల్లో అంటే ముప్పై, నలభైవ దశకంలో షూటింగ్ అంటే చాలా మందికి తెలియదు. అలా ఓ సినిమా షూటింగ్లో కథానాయిక రోడ్లపై పరిగెడుతుంటే అది షూటింగ్ అని తెలియక పిచ్చిది రోడ్లపై పరిగెడుతుందని పట్టుకుని ఆపేశారు. రోహిణి పిక్చర్స్ బ్యానర్పై హెచ్. ఎం. రెడ్డిగారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో గృహలక్ష్మి తీశారు. ఇందులో కథానాయిక కన్నాంబగారు. చివరి దృశ్యంలో పిచ్చిదైపోతుంది. దేవుడు లేడు, సత్యం జయించదు అని అరుస్తూ వీధుల్లో పరిగెడుతుంది. ఈ దృశ్యాన్ని మద్రాసు జార్జ్ టౌన్ వీధుల్లో తీశారు. కన్నాంబగారు జనాన్ని తోసుకుంటూ, కార్లు, బళ్ళు తప్పించుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒక మూలగా కెమెరా పెట్టి చిత్రీకరిస్తున్నారు. ఆ రోజుల్లో ప్రజలకి ఫిల్మ్ షూటింగ్స్ గురించి తెలియదు. కెమెరా గమనించలేదు. ఎవరో పిచ్చిది రోడ్ల మీద పరిగెడుతోందని, ఏ జట్కా కిందో పడిపోతుందని జనం ఆమెను ఆపేశారట. ఒక పక్కగా కూర్చోపెడితే అది సినిమా షూటింగ్ అని వివరించాక గానీ ఆమెను వాళ్ళు వదిలిపెట్టలేదట. పైగా ఆ రోజుల్లో పోలీసుల అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు.